చేస్తున్నారో అర్థం కాదు. ఇగో ఏంది బండి సంజయ్ అన్న ఏమో అన్నాడు, డమ్మీ క్యాండిడేట్ దొరుకుతలేరు, నెల రోజులుగా కొనసాగుతున్న వెతుకులాట, అత్యంత బలహీన అభ్యర్థి కోసం హస్తం ప్రయత్నాలు, 40 రోజులలో ఎన్నికలు ఇంకా ఖరారు కాని అభ్యర్థి, ఇప్పటికీ మొదలు కాని కాంగ్రెస్ ప్రచారం, హస్తం ప్రయత్నాలన్నీ బండి గెలుపు కోసమేనా? కరీంనగర్ లోక్సభ ఎన్నికలు రాజకీయంగా ఆసక్తికరంగా మారాయి. ఇప్పటికే బీఆర్ఎస్ బీజేపీ అభ్యర్థులు ప్రకటించారు. బీఆర్ఎస్ నుంచి మాజీ ఎంపీ వినోద్ కుమార్, బీజేపీ నుంచి సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్ బరిలో ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇప్పటివరకు అభ్యర్థులను ప్రకటించలేదు. ఎన్నికలకు మరో 40 రోజులు మాత్రమే ఉంది. అయినా కూడా కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించకపోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బండి సంజయ్ గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. తెలంగాణలో బీజేపీ ముఖ్య నాయకులు ఆయన ఒకరు. అలాంటి వ్యక్తిపై గెలవాలంటే ఆసక్తి ఉంటే అంతకంటే బలమైన ప్రజాదరణ ఉన్న నాయకుడిని ఎంపిక చేసి నిలబెట్టాలి. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు మరోలా ఉన్నాయని తెలుస్తుంది. బలహీనమైన అభ్యర్థి కోసం, కొత్త ముఖాల కోసం వెతుకులాటలో ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. కాస్తో కూస్తో ప్రజాదరణ ఉన్న నాయకులను పోటీ చేసేందుకు సుకుమత వ్యక్తం చేసినా పార్టీ పెద్దలు ఒప్పుకోవడం లేదనే మాట వినిపిస్తుంది. గతంలోనూ హుస్నాబాద్ ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రవీణ్ రెడ్డి లోక్సభ రేసులో ఉన్నారు. కానీ పార్టీ మాత్రం ఇప్పటివరకు అభ్యర్థిత్వంపై ఆసక్తి కనపరచడం లేదు అంటూ కూడా ప్రధానమైన అంశం కనబడుతుంది. ఏముంటుందన్న మీ అందరి తెలియని విషయం నేను క్లారిటీ చేస్తా. అంటే కాంగ్రెస్ పార్టీ కథ ఏంది అంటే నేను చెప్తా ఇనుర్రి. కాంగ్రెస్ పార్టీ అనేది ఒకప్పుడు సూపర్, నేను చెప్తున్నా, ఇప్పుడు కాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్ అంతకంటే ముందు ఓకే, ఏది వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మాత్రమే సూపర్. తర్వాత ఏంది అంటే ఇది డమ్మీ. ఎట్లా డమ్మీ అంటావా, నేను చెప్తున్నర్రి. ఇప్పుడు ప్రధానంగా కూడా ఒక 5-6 పార్టీలను తీసుకుంటా. ఇక్కడ తెలంగాణలో ప్రధానంగా అధికారంలో ఉంది కాంగ్రెస్, ఆ తర్వాత బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయింది, ఆ తర్వాత బీజేపీ అధికారం కోసం ప్రయత్నిస్తుంది, ఆ తర్వాత సిపిఐ కానీ సిపిఎం కానీ, ఆ తర్వాత టీజేఎస్ కానీ, దాని తర్వాత కేఏ పాల్ పార్టీ కానీ, లేకపోతే జనసేన కానీ టీడీపీ కానీ, లేకపోతే ఇతరత్ర పార్టీలు అన్నీ వేసుకుందాం. ఇక్కడ ఏం జరుగుతుంది, ప్రధానమైన పార్టీల మధ్య వేటి వేటి ఆధారంగా పోటీలు ఉంటాయి. ఏ పార్టీలలో ఎక్కువగా పోటీ ఉంటుందంటే ప్రధానంగా 3 పార్టీలే కనబడతాయి. ఒకటి ప్రధాన లోక్సభ పార్లమెంట్ ఎన్నికలంగానే గుర్తొచ్చేది కేంద్ర నాయకత్వం గురించి ప్రధానంగా ఉంటుంది. కేంద్రంలో ఎవరు అధికారంలోకి వస్తారో అధికారంలోకి రావడానికి వాళ్ళు వాళ్ళు చేసే వ్యూహాలు ఏంటి, వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ఏంటి, దాంతోపాటు ఈ దేశ పరిరక్షణ, ఈ దేశాన్ని రక్షించడం కోసం పార్లమెంట్ ఎన్నికలు అనేది చాలా అత్యంత భయం. ఎట్లా ఒక మాటలో చెప్పాలంటే చాలా చాలా దేశానికి సంబంధించి, ఎందుకంటే దేశ పరిపాలన నడిపించాలి కాబట్టి ఆ ఎన్నికలను సీరియస్గా తీసుకుంటారు, ఎక్కువ జాతీయ స్థాయిలో ఫోకస్ చేస్తాయి. సరే, భారతీయ జనతా పార్టీ జై శ్రీరామ్ అనే నినాదం కావచ్చు, హిందుత్వ నినాదం కావచ్చు, ప్రధాన నరేంద్ర మోడీ గారికి సంబంధించి ఒక్కరే హైలైట్ కావడం, దాంతోపాటు ఈ దేశానికి సంబంధించి భారతదేశం అంటే హిందుస్థాన్, హిందుస్థాన్ అంటే భారత్, భారత్ అంటే ప్రధాని మోడీ, మోడీ అంటే భారత్, భారత్ అంటే మోడీ అనే నినాదాన్ని తీసుకొచ్చిళ్ళు. ఏది శ్రీరామ జన్మనామ ఢిల్లీలో ఉన్నది కదా, శ్రీరామునికి సంబంధించిన ఎపిసోడ్లలో సూపర్ హిట్ అయ్యారు. సో మొత్తానికి ఇప్పటి వరకు అయితే బీజేపీ మాత్రమే అధికారంలోకి వస్తుంది అనేది క్లారిటీ ఉంది. దాంతోపాటు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతుంది కేంద్రంలో అనేది ఒక అంశం. ఇక దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రధాని అభ్యర్థి ఎవరు అంటే ఇప్పటి వరకు కూడా ఎవరు లేరు అనే విషయం క్లారిటీ. ప్రధానమంత్రి అభ్యర్థిగా రాహుల్ గాంధీని అయితే పెట్టలే, అది మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఒక కూటమి వచ్చింది, దాని పేరు ఇండియా కూటమి. ఆ ఇండియా కూటమికి సంబంధించి హైకోర్టులో నోటీసులు నడుస్తున్నాయి. ఇండియా కూటమికి సంబంధించి దాని వివరణ ఇవ్వాలని చెప్పి సో కాంగ్రెస్ పార్టీని పట్టించుకునే దాఖలా లేదు. ఇది ఎపిసోడ్ అయిపోయింది. ఇప్పుడు ఇది బీజేపీ. ఇక brs పార్టీ. brs పార్టీకి సంబంధించి ఎన్నికలు జీవన్మరణ పోరాటం. ఒక రకంగా చెప్పాలంటే ఈ ఎన్నికలు భారత రాష్ట్ర సమితికి అత్యంత భయంకరమైన జీవన్మరణ పోరాటం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఆల్రెడీ రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోయి 39 సీట్లకే పరిమితమైపోయారు. ఇప్పటికే ఈ పార్టీ నుండి వలసలు ఒక్క రకంగా కూడా చాలా మంది కూడా వలసలు వెళ్తున్న తరుణం కనబడింది. వలసలను ఆపాలన్నా, మరొకసారి ఈ పార్టీ అధికారంలోకి రావాలన్నా, లేకపోతే పూర్తి స్థాయిలో ఈ పార్టీకి సంబంధించి అధికారంలోకి వచ్చి ఇక్కడ గెలిచి మళ్ళొక్కసారి 17 స్థానాలలో వీళ్ళు ఏమైనా 10 స్థానాలు గెలిస్తే మాత్రం మళ్ళొక్కసారి అధికారంలోకి రావడం, లేకపోతే భారతీయ జనతా పార్టీ ఏదైనా ఈ రాష్ట్రంలో చేయడానికి ఆస్కారం ఉంటది అనే విషయాన్ని ఒక గట్టిగా ఉంది. సో మొత్తానికి ఇక్కడ ఫైట్ ఏంది అంటే కాంగ్రెస్ను పెద్దగా పార్లమెంట్ ఎన్నికల వరకు ఏంది ఎమ్మెల్యే అసెంబ్లీ ఎన్నికల వరకు మార్పు మార్పు అన్నారు. ఆ తర్వాత రియలైజ్ అయ్యారు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని పట్టించుకునే పరిస్థితుల్లో లేరు కాబట్టి ఈ పార్టీని మీరు ఇప్పుడు తెలంగాణలో దీన్ని ఇట్లా క్లీన్ చేయరు, మర్చిపోరు. ఇప్పుడు పోటీ మాత్రం ఇగో రెండు పార్టీల మధ్య బీజేపీ బీఆర్ఎస్ మధ్యనే ఉంటాయి. ఇక మరి ఎవరు గెలుస్తారు అనేది కూడా మనం కూడా వేచి చూడ. కరీంనగర్కు సంబంధించి మరి బండి సంజయ్ లేకపోతే బోయిన్పల్లి వినోద ఎవరు అనేది ఆ ప్రజా